So ప్రస్తుతం మనము ఎల్బీ స్టేడియంలో యనుమల రేవంత్ రెడ్డి ఈరోజు మరి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీతో పాటు పార్టీ పెద్దలు అందరూ కూడా రావడం కూడా జరిగింది. ప్రస్తుతం మనతో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గౌడ్ సాబ్ గారు ప్రస్తుతం మనం ఉన్నారు. సో ఎన్నో రోజుల నుంచి కూడా ఒక 10 సంవత్సరాలు తెలంగాణ ఇచ్చిన పార్టీగా ముందుకు వెళ్తున్న సందర్భంలో రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో అది నెరవేరింది. మీరు కూడా ఎప్పటి నుంచో కూడా తెలంగాణ విముక్తి, తెలంగాణకు పట్టినటువంటి దొరల పాలన విముక్తి చేయాలని పోరాటం చేశారు. చివరికి ఈరోజు నెరవేరింది. ఎలా ఉంది?
ఈరోజు 1200 మంది విద్యార్థుల ప్రాణత్యాగంగా ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు, నిధులు, నియామకాలు వంటి ఆలోచనతోన సమైక్యాంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరగదు, ప్రత్యేక రాష్ట్రం రావాలని కోరుకున్నటువంటి తెలంగాణ ప్రజలకు వాళ్ళ ఆకాంక్షను కూడా నెరవేర్చకుండా ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగులు ఆత్మహత్యలకు కారణమైనటువంటి కేసీఆర్ ఈరోజు అనేక గ్రామాల్లో కూడా ఈరోజు నిరుద్యోగ సమస్యతో సతమతమవుతుంటే 2 లక్షల ఖాళీ పోస్టులు కూడా వేయనటువంటి అసమర్థత కేసీఆర్ని ఈరోజు తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పడం జరిగింది. శ్రీ రేవంత్ రెడ్డి అన్న గారు రాష్ట్రంలో అనేక సంవత్సరాల నుండి కూడా ఆ యొక్క దొరల పాలన అంతమొందించడానికి ముందుకు సాగినటువంటి వ్యక్తి. అనేక పోరాటాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ ఈరోజు అనేకమైనటువంటి చైతన్యం పరిచి ఈరోజు ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ వస్తే ఏం చేస్తుంది, తెలంగాణ వచ్చినాక కేసీఆర్ ఏం చేయలేదో వివరించి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి అన్న గారికి ప్రత్యేక శుభాభివందనాలు.
మీ జిల్లా వాడు, ఉమ్మడి జిల్లాలో మీ జిల్లా వాడు సీఎం కావడం ఎలా అనిపిస్తుంది? ఫస్ట్
మా పాలమూరు జిల్లా వలసల జిల్లా, అనేక సంవత్సరాల నుండి కూడా వెనుకబడినటువంటి జిల్లా. ఆనాడు 2009లో కేసీఆర్ని కూడా పాలమూరు జిల్లా ఆ రోజు పరువు కాపాడి ఎంపీగా నిలబెట్టినటువంటి వ్యక్తిని ఈరోజు పాలమూరు జిల్లాను ఆ రోజు కూడా 2009లో కూడా దత్తత తీసుకున్నటువంటి అన్న వ్యక్తి ఆ రోజు పాలమూరు జిల్లా విస్మరించినటువంటి జరిగింది. కనుక అదే సందర్భంగా ఈరోజు పీసీసీ అధ్యక్షుడిగా మా యొక్క జిల్లా ఉమ్మడి జిల్లా నుండి పీసీసీ అధ్యక్షుడు కావడం, అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా వారు చేపట్టినటువంటి ఏదైతే ఉందో పదవిని దాన్ని ఖచ్చితంగా మహబూబ్నగర్ జిల్లా ఉన్నటువంటి వలసలు బొంబాయి చూసినా, కలకత్తా చూసినా, హైదరాబాద్ చూసినా అనేక ప్రాంతాల్లో కూడా వలస జిల్లాలై కరువు జిల్లాగా ఉండి కృష్ణానది పారుతున్న జిల్లాలో కూడా మాకు 60 కరువు కష్టాలు ఉన్నాయి కనుక దాన్ని తీర్చడానికి మరొక వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రూపంలో రేవంత్ రెడ్డి గారు రావడం మాకు సంతోషదాయకమైనటువంటి విషయం.
పాలమూరు జిల్లా అంటే అమాయకుల జిల్లా అంటారు, ఇప్పుడు పవర్ఫుల్ జిల్లా అయింది సీఎం అయిన తర్వాత, ఎలా చూడాలి?
ఖచ్చితంగా పాలమూరులో నమ్మకమైనటువంటి వ్యక్తులు, పాలమూరు ప్రజలు నమ్మకమైనటువంటి వ్యక్తులు, విశ్వాసంతో ఉన్నటువంటి వ్యక్తులు, విశ్వసనీయతను కూడా కలిగినటువంటి వ్యక్తులు, దానిలో పుట్టినటువంటి మట్టిలో పుట్టినటువంటి పాలమూరు మట్టిలో పుట్టినటువంటి రేవంత్ అన్న ముఖ్యమంత్రి కావడం వల్ల ఈరోజు ఉమ్మడి పాలమూరు జిల్లాలో అనేక ప్రాంతాల్లో కూడా సంతోషాలు వ్యక్తం చేయడం జరుగుతుంది. ఎందుకంటే కరువు కాటకాలు అనేక గ్రామాల్లో కూడా ప్రజలు లేకుండా ముసలి వాళ్ళు మాత్రం ఉండి భార్య భర్తలు పిల్లల్ని వదిలేసి కూడా వలస కూలీలుగా పోతున్నటువంటి సందర్భాలు ఇప్పటికి కూడా ఉన్నాయి. నాగర్ కర్నూలు, గద్వాలు, అనేక మక్తాలు, అనేక ప్రాంతాల్లో కూడా ఊర్లు ఊర్లు ఖాళీ అనేక యొక్క వలసలు పోయినటువంటి సందర్భం ఉంది. కనుక ఆ వలసల్ని ఆపేటటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమము రేవంత్ రెడ్డి గారు తీసుకుంటున్నారు.
మొత్తం మీద చూస్తే మీ జిల్లాలో 14 సీట్లకు 12 సీట్లు ఇచ్చారు. మరి ప్రజలకు 6 గ్యారంటీలు నెరవేర్చే విషయంలో మీరు ఒక పార్టీ లీడర్ ఎలా ముందుకెళ్తారు?
తప్పకుండా 6 గ్యారెంటీలు అనేది సాధ్యం ఏ విధంగా అవుతుందని చెప్పి ముందుగానే అనర్గళంగా వాళ్ళు ఆలోచన చేసి ఆ రోజు అనేక కార్యక్రమాలు చేసినా కూడా 6 గ్యారెంటీలు ఖచ్చితంగా చేయాలని చెప్పి, మరియు ఇందిరాగాంధీ గారి యొక్క వారసుడైనటువంటి సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి వారి చేతున వారి నోటి ద్వారా పలికించినటువంటి మాటలు ఖచ్చితంగా 6 గ్యారెంటీలు ఆ కుటుంబం చెప్తే వెనక తిరిగేది ఉండదు కనుక రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా మన పాలమూరు మిద్దుబిడ్డ రేవంత్ అన్న ఖచ్చితంగా కూడా అవి నెరవేరుస్తాడు. ఇప్పుడు కూడా కార్యక్రమాల్లో ఖచ్చితంగా అదే కూడా ఇప్పుడు మాట కూడా ఇవ్వడం, ఫైల్ మీద సంతకం చేయడం కూడా జరుగుతుంది ఇప్పుడు 6 గ్యారెంటీల పైన.
మీరు కూడా ఎప్పటి నుంచో మొదటి నుంచి కూడా పోరాడారు. సో కళ నెరవేరింది అనిపిస్తుందా?
ఖచ్చితంగా ఈరోజు రేవంత్ రెడ్డి అనేటువంటి గట్స్ ఉన్నటువంటి వ్యక్తి, ఈరోజు రేవంత్ రెడ్డి అన్నకు తెలంగాణ ప్రాంతంలో సామాజిక న్యాయం ఏ విధంగా చేయాలను, తెలంగాణ ప్రాంతంలో అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి బలహీన వర్గాలను ఏ విధంగా పైకి తేవాలను, ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో దాన్ని కూడా పూర్తి చేయడానికే రేవంత్ అన్న రావడం జరిగింది.
సో పాలకపక్షం, గతంలో ఉన్న పాలకపక్షం అనేక పేర్లతోటి రేటంత రెడ్డి అని, ఆ రెడ్డి అని, ఈ రెడ్డి అని, రవ్వంత రెడ్డి అని అనే సందర్భాల్లో అయినా కూడా కార్యకర్తల అండదండలతో ముందుకు వచ్చారు కదా, ఎలా అనిపించింది ఆ సమయంలో?
ఈరోజు అనేక అవమానాలు భరించడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి స్థాయి రావడానికి అనేక సార్లు కూడా కేసీఆర్ ఆయన మీద కక్ష కట్టి నేను ఒక ప్రభుత్వం పడిపోవాలంటే ఒక రేవంత్ రెడ్డి గారితోనే సాధ్యమవుతుంది కనుక రేవంత్ రెడ్డిని మానసికంగా, శారీరకంగా అనేక రకాలుగా ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచనతో అనేక సంవత్సరాలు కూడా వెంట పడుతున్నాడు. అనేక తప్పుడు కేసులు కూడా బనాయించడం జరిగింది. సాక్షాత్ రేవంత్ అనే యొక్క కూతురు యొక్క ఎంగేజ్మెంట్ కూడా రాకుండా జైలు వేసినటువంటి సందర్భం ఉంది. అనేక రకాలు కూడా అవమానాలు పడించడం జరిగింది. ఇంట్లో పడుకుంటే కూడా ఎలక్షన్లో 2018లో ఇంట్లోకిల్లా తీసుకొని మెడపట్టుకొని తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. ఆ యొక్క కేసీఆర్కు బిడ్డ ఖబర్దార్ కేసీఆర్, నీ యొక్క అంతు చూస్తామని చెప్పి ఆయన అనేక ఓపికను పట్టి ఈరోజు తెలంగాణ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని ఏకధాటిగా నడిపించి అందరినీ కూడా అన్ని సామాజిక వర్గాలు కలుపుకొని ఈరోజు ముఖ్యమంత్రి చేపట్టడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే ప్రజల విశ్వాసం, ప్రజల యొక్క ఏదైతే వాళ్ళు ఆకాంక్ష కోరుకున్నారో దానికి తగ్గట్టు రేవంత్ అన్న ఖచ్చితంగా ఈ తెలంగాణ అభివృద్ధి పొలకు తీసుకొస్తారని కోరుకున్నాను.
పల్లె నమ్మింది, పట్నం చేదరది చేయలేదు, ఎలా చేయాలి మరి, ఎలా చేస్తారు? పల్లె నమ్మింది, పల్లె కాంగ్రెస్ వైపు ఉంది, పట్నము మరి పాలకపక్షం వైపు ఉంది, ఎలా చూడాలి?
ఈరోజు హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న నగరంలోని ఖచ్చితంగా ఎంఐఎం పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండు కూడా కలిసి, ఈరోజు బీజేపీ కూడా కలిసి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వెయ్యొద్దనే ఆలోచనతోన కుట్రపూరితంగా వాళ్ళందరూ కూడా కూర్చొని బీఆర్ఎస్, ఎంఐఎం, టీఆర్ఎస్, బీజేపీ మూడు కలుపుకొని నగరంలో చేసినటువంటి నాటకాలకు నిదర్శనంగా ఈరోజు కనబడ్డది. ఖచ్చితంగా తెలంగాణ ప్రాంతంలో హైదరాబాద్ రంగారెడ్డి మహానగరాన్ని ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేసిన అభివృద్ధి తప్ప ఏది లేదు. ఆ రోజు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి భూములన్నీ కూడా అమ్ముతున్నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి అభండం మోసినటువంటి ఈ మూర్ఖుడు, దుర్మార్గుడు కేసీఆర్ ఈరోజు చుట్టుపక్కల ఉన్న భూములు, అనేక భూములు కూడా అమ్మడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి జైలుకు పంపిస్తామని చెప్తున్నాం.
గత పాలకం చేసినటువంటి తప్పులను సమీక్షించుకొని ముందుకెళ్తారా మరి?
తప్పకుండా ముందుకు సాగుతాం.
సో Pragathi Bhavan ప్రజల భవన్ అంటారు కదా, సామాన్యుడికి కూడా అవకాశం కల్పించే అవకాశం ఉందా?
ఖచ్చితంగా సామాన్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ రోజైతే లైన్ పెట్టుకొని రోజు ఉదయం 7 గంటలకు 6 గంటలకు కలిసిండో, అదేవిధంగా రేవంత్ అన్న కూడా Pragathi Bhavan లో కూర్చొని అనేక ప్రాంతాల్లో వచ్చిన ప్రజల్ని కలసడానికి ప్రారంభిస్తుండ్రు రేపటి నుండి.
మంత్రి కూర్పు ఎలా అనిపించింది? మంత్రుల కూర్పు ఎలా అనిపించింది?
మంత్రి బ్రహ్మాండంగా ఉంది. అన్ని జిల్లాల్లో సామాజిక న్యాయం తీసుకున్నారు. ఉమ్మడి 10 జిల్లాల నుండి అందరూ కూడా తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఈ టీము దేశంలోనే తెలంగాణ రాష్ట్రం గట్టిగా ముందుకు సాగడానికి అవసరం ఉన్నటువంటి టీం ఉంది.
ప్రజలకు ఏం చెప్తారు?
ప్రజలందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు 10 సంవత్సరాల యొక్క తెలంగాణ ప్రాంతంలోని ఈరోజు ఏదైతే ఆత్మాభిమానం ఉన్నటువంటి తెలంగాణలోని రాచరిక పరిపాలనగా సాగిస్తున్నటువంటి కేసీఆర్ని, కుటుంబ పరిపాలన చేస్తున్నటువంటి కేసీఆర్ని ఖచ్చితంగా గద్దె దింపడం జరిగింది. మీరందరూ కాంగ్రెస్ పార్టీకి సహకరించారు కనుక ఖచ్చితంగా మీ అందరిని కూడా కడుపులో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా మేము ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేరుస్తామని చెప్పి కోరుతున్నాం.
సోషల్ మీడియాలో ఒక వైరల్ అవుతుంది, 6 నెలల్లో లేదా సంవత్సరంలో కూల్స్తాము, మా వైపే వస్తారు, 5 సీట్లు మారితే చాలు అన్నట్టుగా జరుగుతుంది. మరి దీన్ని ఎలా పసికడతారు?
కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది లక్షల కోట్లు పెట్టుకున్నటువంటి కేసీఆర్ డబ్బు మదంతోన, డబ్బు అహంకారంతోన డబ్బు పెట్టుకొని ఈరోజు ప్రభుత్వాన్ని పడగొడతాని చెప్తుండు. భారతీయ జనతా పార్టీని తోడుగా పెట్టుకొని భారతీయ జనతా పార్టీ అనేక రాష్ట్రాల్లో కూడా డబ్బుతోనే పడగొట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. కనుక ఇద్దరు మూర్ఖులను కూడా తరిమి తరిమి కొడతారు తప్ప కాంగ్రెస్ పార్టీ నుండి అలాంటి ఇబ్బందులు ఏవి కూడా జరగవు.
2014లో గెలిచిన కాంగ్రెస్ వాళ్ళు, టీడీపీ వాళ్ళు ప్రభుత్వ పార్టీలోకి వెళ్ళారు. మరి ఇప్పుడు మీరు అలాంటివి చేస్తారా? మరి మిగతా పార్టీ వాళ్ళ మీ దాంట్లో లాక్కునే అవకాశాలు లేవా?
ఎవరైనా వేరే పార్టీ వాళ్ళు ఒకవేళ వాళ్ళ అభివృద్ధి పథంలోని కాంగ్రెస్ పార్టీకి మద్దతుకి ఇవ్వాలంటే బైసరత్తుగా రావచ్చు, వాళ్ళు మద్దతు ఇవ్వచ్చు. కానీ వాళ్ళ యొక్క నియోజకవర్గాల అభివృద్ధి జరగడానికి లేకపోతే వాళ్ళు కాంగ్రెస్కు ఆకర్షితులు వస్తే తప్పకుండా వాళ్ళని తీసుకుంటాం, కానీ ఆపే ప్రసక్తి ఉండదు.
ఇప్పటికే రాష్ట్రం అప్పుల కుప్పగా ఉందని చెప్తున్నారు. 50,000 కోట్లు మరి కరెంటు బిల్లులు కట్టాలని ఉన్నారు, ఉచిత బస్సులు అంటారు. ఎలా చేస్తారని ఒక విశ్లేషణ జరుగుతుంది.
మీరు తప్పకుండా చూడండి, ఈ 6 గ్యారెంటీలు ఎట్టి పరిస్థితులు జరుగుతాయి. రాష్ట్ర బడ్జెట్ అనేది మళ్ళీ కూడా తిరిగి దాన్ని యథాస్థితికి తీసుకునేటువంటి పరిస్థితి ఖచ్చితంగా చేస్తాం నేను.
Thank you.
Right.